ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి భయంకర సంఘటనలు డిసెంబర్ నెల వీరికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. గతంలో ఎన్నడూ చూడని మార్పులు చూస్తారు. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి జరగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశిలో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ఇది స్వభావ రాశి, జ్వలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారికి సమయం మీ రంగాల్లో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అనవసరమైన వ్యవహారాలలో తలదూర్చవద్దండి. సహనం కోల్పోరాదు. నిదానంగా అన్ని కూడా సర్దుకుంటాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. ఆర్థికంగా అభివృద్ధి సూచిస్తుంది. కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో క్రమశిక్షణతో పనిచేయాలి. గిట్టని వారు తప్పుదోవ పట్టిస్తారు. నిందారోపణలు మోసేవారున్నారు. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. ఆగ్రహ ఆవేశాలకు గురి కావద్దు. ఆటంకాలు తెలివిగా ఎదుర్కోవాలి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మీకు మేలును కలిగిస్తాయి. నిరుత్సాహపరిచే సంఘటనలకు దూరంగా ఉండాలి. మనోబలంతో పనిచేయాలి. చెంత చంచల నిర్ణయాల కారణంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. గ్రహబలం మిశ్రమంగా ఉన్నప్పుడు ఏకాగ్రతతో పనిచేయాలి. మొహమాటంతో ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ బాధ్యతలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకోండి. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే ఇబ్బందులు ఎదురుకావు. ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ సారించాలి. తగినంత విశ్రాంతి అవసరం. శాంతంగా సంభాషించండి. పూర్వ పుణ్యం సదా మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవాలి. మీకు అంతా కూడా మేలు కలుగుతుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశి వారికి డిసెంబర్ నెల చాలా ముఖ్యమైనటువంటి నెలగా కూడా మనమైతే ఈ సమయంలో చెప్పవచ్చు. గతంలో ఎప్పుడూ చూడని మార్పులు అయితే ఖచ్చితంగా మీరు ఈ సమయంలో చూడవచ్చు. మీనరాశి వారి ఉద్యోగస్తులకు కెరియర్లో మలుపు తిప్పేటటువంటి సమయంగా చెప్పాలి. ముఖ్యంగా డిసెంబర్ పదహారు తర్వాత రవి పదవి ఇంట్లోకి ప్రవేశించడం వలన మీకు అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. పదోన్నతి లేదా అధికార బాధ్యతలు స్వీకరిస్తారు. పై అధికారులు ప్రశంసలు పొందుతారు. ఈ నెల ప్రథమార్థంలో తొమ్మిదవ ఇంట్లో గ్రహాల సంచారం వలన విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రాంత బదిలీలకు అనుకూలంగా ఉంటుంది. మీ పనితీరుతో సహోద్యోగులు ఆశ్చర్యపరుస్తారు. అయితే జన్మశని కారణంగా పని ఒత్తిడి, అలసట ఉంటుంది. కానీ ఫలితం మాత్రం చాలా బాగుంటుంది.
ఉద్యోగంలో జీతం పెరుగుదల లేదా బోనస్ పొందే అవకాశం ఉంటుంది. పూర్వీకుల ఆస్తి ద్వారా కూడా లాభం చేకూరవచ్చు. పన్నెండు ఇంట్లో రాహు, నాలుగు ఇంట్లో గురువు వలన ఇంటికి సంబంధించిన ఖర్చులు పెరుగుతాయి. గృహోపకరణాలు లేదా వాహనాలు కొనుగోలు కోసం ఖర్చు చేస్తారు. రియల్ ఎస్టేట్, భూమి, ఇల్లు పైన పెట్టుబడి పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. కానీ ఊహాజనిత వ్యాపారాలలో జాగ్రత్త చాలా అవసరం. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. గురువు నాలుగవ ఇంట్లోకి రావడం వలన తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాకతో సందడి ఉంటుంది. అయితే ఒకటవ ఇంట్లో శని కారణంగా మీలో కొంత నిరాశ, నిస్పృహ ఉండవచ్చు. అది కుటుంబ సభ్యుల యొక్క ఆందోళనను గురి చేయవచ్చు. మీలోని భావాలు వారితో పంచుకోవడం మంచిది. జీవిత భాగస్వామితో సంబంధాలు అనేవి బాగుంటాయి. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ అనేది మీకు చాలా అవసరం. వ్యాపారస్తులకు ఇది సువర్ణావకాశం. పదవింట్లో గ్రహాల సంచారం వలన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. మార్కెట్లో మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. రాజకీయ నాయకులు లేదా ప్రభుత్వ అధికారుల నుండి సహాయం మీకు లభిస్తుంది. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి నెల ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. నాలుగు ఇంట్లో గురువు వలన చదువుపైన శ్రద్ధ పెరుగుతుంది. ముఖ్యంగా పాఠశాల విద్యార్థులకు, డిగ్రీ చదువుతున్న వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు విజయం సాధిస్తారు. సాంకేతిక విద్యను అభ్యసించే వారికి పదవింట్లో కుజుడు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. శనిదోష నివారణ కొరకు జన్మశని ప్రభావం తగ్గడానికి శనివారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించండి లేదా హనుమాన్ చాలీసా చదవండి. నాలుగవ ఇంట్లో గురువు అనుగ్రహం కోసం గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని పూజించండి. పన్నెండవ ఇంట్లో రాహు వలన నిద్రలేని సమస్యలు ఉన్నట్లయితే కనుక పడుకునే ముందుగా ధ్యానం చేయండి. మానసిక ప్రశాంతత మరియు ఆరోగ్యానికి ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేయించడం కూడా మీకు చాలా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మీనరాశి శరీరాశి, ఇది స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైన రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపాన్ని, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళ నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం ఉంటుంది. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. రేవతి మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. పెద్దలంటే వీరి గౌరవం కూడా అధికంగానే ఉంటుంది.
మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రమూ చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతుల పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే ఎవరైనా సరే వీరికి తోడు ఉండాలి. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయలేని ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.